పంచభూతాలలో నీటికి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. భూమి మీద సుమారు మూడు వంతులు నీరే ఉంటుంది. అలాగే మానవ శరీరంలో కూడా సుమారు నలభై ఐదు నుంచి డెబ్భై శాతం వరకు నీరు ఉంటుంది. మన శరీరంలో జీవక్రియలు సజావుగా సాగాలి అంటే సరిపడినన్ని నీళ్లు తాగటం ఎంతో అవసరం. ఒక అంచనా ప్రకారం మన బరువులో ప్రతి ఇరవై కిలోలకి ఒక లీటర్ చొప్పున నీటిని తాగుతూ ఉండాలి. అంటే ఉదాహరణకి నలభై కేజీలు బరువున్నాము అనుకోండి, సుమారు రెండు లీటర్ల నీళ్లు తాగవలసి ఉంటుంది. మన శరీరం పైన ఉన్న మురికిని నీరు ఎలా శుభ్రం చేస్తుందో అదేవిధంగా శరీరం లోపల కూడా నీరు మలినాలని ఎప్పటికప్పుడు కడిగివేస్తూ ఉంటుంది. కాబట్టి నీరు అధికంగా తాగటం వల్ల మలిన పదార్థాలు కూడా బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా మన శరీరంలో ఉన్న ప్రతి భాగాన్ని, ప్రతి అవయవాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో నీరు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. మనలో చాలామంది దాహం వేస్తేనే నీరు తాగుతూ ఉంటారు. అలా కాకుండా నీరు సరిపడినంత తాగుతూ ఉండాలి. ఒక రకంగా చెప్పాలి అంటే మనం నిద్ర లేవగానే దైనందిన జీవితాన్ని ప్రారంభిస్తూ ఉండగానే ఉదయాన్నే దంతధావనం చేసుకున్నాక, అంటే బ్రష్ చేసుకున్నాక ఒక గ్లాసు నీళ్లతో కనుక ప్రారంభించగలిగినట్లయితే రోజంతా కూడా ఎంతో చక్కగా ఉంటుంది. పరగడుపున లేకపోతే ఖాళీ కడుపుతో నీళ్లు తాగటం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. పెద్దవాళ్ళు కనీసం రెండు గ్లాసులు పరగడుపునే నీళ్లు తాగగలిగినట్లయితే ఎంతో ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. శరీరంలో ఉండేటువంటి విషతుల్యాలన్నీ కూడా బయటికి సులువుగా పోతాయి. రక్తం శుభ్రంగా మారుతుంది. జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది, చక్కగా పనిచేస్తుంది. అదేవిధంగా పరగడుపునే నీళ్లు తాగటం వలన అరుగుదల కూడా చక్కగా ఉంటుందని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మలబద్ధకం సమస్యని దూరం చేస్తుంది. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే అవకాశం తక్కువగా ఉండే ఉంటుంది. అలాగే మూత్రనాళ ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా కూడా ఉండే అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. చర్మం కాంతివంతంగా తయారయ్యే అవకాశం ఉంది. ముఖంపై ముడతలు పడేటువంటి అవకాశం కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. పరగడుపునే నీళ్లు తాగటం వల్ల ఈ నీళ్లు మన శరీరానికి ఉత్తేజాన్ని ఇచ్చేటువంటి ఔషధంగా కూడా పనిచేస్తాయి. ప్రేగులు శుభ్రపడి మరిన్ని పోషకాలను గ్రహిస్తాయని చెప్పి తెలుస్తోంది.
అలాగే రక్తం తయారీ, కండర కణాల యొక్క వృద్ధి కూడా ఉదయాన్నే నీళ్లు తాగటం వల్ల పెరుగుతుంది అని చెప్పి తెలుస్తోంది. పొద్దున్నే కనీసం అర లీటర్ నీటిని కనుక తాగగలిగినట్లయితే ఇరవై నాలుగు శాతం శరీరం మెటబాలిజం పెరుగుతుందని, తద్వారా ఇది బరువు తగ్గటానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి తెలుస్తోంది. కాబట్టి ఊబకాయంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, అధిక బరువుతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ పరగడుపునే నీళ్లు తాగటం వల్ల ఎంతో ప్రయోజనాలు ఉంటాయని చెప్పి తెలుస్తోంది. అలాగే పరగడుపునే నీళ్లు తాగటం వల్ల చర్మం కూడా శుభ్రపడుతుందని, చక్కగా ఈ శరీరం యొక్క ఛాయ పెరుగుతుందని, అలాగే ఈ స్వేద ధాతువుల్ని సమతుల్యం చేస్తుందని చెప్పి తెలుస్తోంది. ఈ గ్రంథుల వల్ల రోజువారీ కార్యక్రమాల్లో ఎటువంటి ఆటంకం లేకుండా శరీరం ద్రవ పదార్థాన్ని కోల్పోకుండా కాపాడతాయని, అలాగే ఇన్ఫెక్షన్ దరిచేరకుండా పోరాడుతుందని చెప్పి కూడా తెలుస్తోంది. అధిక రక్తపోటు సమస్యతో బాధపడుతున్నటువంటి వారు కానీ, లేకపోతే షుగర్ వ్యాధి మధుమేహంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ ఉదయాన్నే నీళ్లు తాగటం వల్ల వాటిని అదుపులో ఉంచేటువంటి అవకాశం ఉంటుందని కూడా నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే ఉదయాన్నే నీళ్లు తాగటం వల్ల స్ట్రెస్ అంటే ఒత్తిడిపైన పోరాటం చేస్తుందని, ఒత్తిడిని అదుపులో ఉంచడానికి నీళ్లు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి కూడా తెలుస్తోంది. అందమైన ఆరోగ్యమైన కేశ సంపద కోసం కూడా పరగడుపునే నీళ్లు తాగటం మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పి తెలుస్తోంది. కాబట్టి పరగడుపునే మంచినీరు తాగటం వల్ల అసాధారణమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని చెప్పి తెలుస్తోంది.